డాక్టర్, ఇది యాక్చువల్లీ చాలా మందికి ఉండే డౌట్. ఇది ఈ డౌట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అడిగారు. బ్లడ్ తక్కువ ఉంటే నాకు Normal డెలివరీ అవుతుందా? నా బిడ్డకి బ్లడ్ సరిగ్గా ఉంటుందా?
ఈ ఇది మనం ఆన్సర్ చేయాలంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రెగ్నెన్సీ ఎన్ని నెలలు?
తొమ్మిది.
తొమ్మిది నెలల ప్రెగ్నెన్సీ. సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీ రాగానే టెస్టులు చేస్తాం కదా.
మ్మ్.
మరి సెకండ్ మంత్ ప్రెగ్నెన్సీలో టెస్ట్ చేసినప్పుడు రక్తహీనత ఉంటే లాస్ట్ వరకు రక్తహీనత ఎలా ఉంటుంది?
మ్మ్.
మరి సెకండ్ మంత్లో చేస్తాము, ఫోర్త్ మంత్లో చేస్తాము, మళ్ళీ సెవెంత్ మంత్లో చేస్తాము. ఇన్నిసార్లు బ్లడ్ టెస్ట్ రక్తహీనత కోసమే చేసినప్పుడు ఎలా మిస్ అవుతుంది? ఐరన్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, బీ ట్వెల్వ్ ఇంజెక్షన్స్ ఉన్నాయి, ఫాలిక్ యాసిడ్ ఉంది, ప్రోటీన్ రిచ్ డైట్ ఉంది, అంగన్వాడీలో ప్రోటీన్స్ ఇస్తారు, ఫ్రీగా ఎగ్స్ ఇస్తారు, ప్రోటీన్ పౌడర్స్ ఇస్తారు. National Institute of Nutrition protein పౌడర్స్ని promote చేస్తుంది. అంతెందుకు పల్లీలు ఉంటాయి, ఎన్నో రకాల పప్పులు ఉంటాయి. ఇలాగా ఇంట్లోనే ఇంట్లో సామాన్తోనే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ ఉంటాయి.
చేయొచ్చు.
ఇవన్నీ తీసుకోవడం, మెడిసిన్స్ ఫ్రీగానే దొరుకుతాయి, కొనేవాళ్ళు ఎలాగో కొంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో iron tablets free, folic acid tablets free, B twelve and multivitamin tablets free. So రక్తహీనత క్షమించరాని నేరం ఫస్ట్ ఆఫ్ ఆల్.
మ్మ్.
ఒకవేళ నిజంగానే రక్తహీనత ఉందా, మీరు ఐరన్ ఇంజెక్షన్స్ పెట్టించేసుకుని బేబీని కాపాడుకోవచ్చు. అదేవిధంగా లాస్ట్ వరకు మీకు ఎటువంటి సపోర్ట్ లేదు, మీరు తినలేదు, మీకు రక్తహీనత ఉందా, Normal డెలివరీ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మంచిగా బ్లడ్ బ్లడ్ ప్రోడక్ట్స్ దొరికే హాస్పిటల్కి వెళ్ళినట్టు అయితే బ్లడ్ రెడీగా పెట్టుకుని మీకు డెలివరీ చేశాక అవసరం అనుకుంటే ట్రాన్స్ఫర్ చేస్తారు. దానికోసం ఆపరేషన్ చేయించుకోవద్దు. ఎందుకంటే నార్మల్ డెలివరీలో blood loss five hundred M L అయితే ఆపరేషన్లో లీటర్ పైన పోతుంది.
మ్మ్.
రక్తహీనత ఉన్నప్పుడు రక్తం ఎక్కువగా పోయేది చేసుకోవాలా, తక్కువగా పోయేది చేసుకోవాలా అనేది ఆలోచించుకోవాలి. మన దగ్గర ఇప్పుడు మన దేశంలో యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వడానికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం వాడుకుని అధిక రక్తస్రావం అవ్వకుండా active management of third stage of labour అంటారు, దాన్ని పాటించుకుంటూ మనం జాగ్రత్త తీసుకోవాలి.
డాక్టర్, నాకు ముప్పై ఆరు ఏండ్లు, eighth month pregnant, normal delivery possible అవుతుందా నా ఏజ్కి?
ఖచ్చితంగా అమ్మ, ఎవరికి ఏ ఏజ్ అనేది కాకుండా Normal డెలివరీ ఆస్కారాలు అందరికీ ఉంటాయి. ఇంటి పనులన్నీ చేసుకోవడము, ఫిట్గా ఉండడము, అధిక బరువు లేకుండా ఉండడము, స్థూలకాయం లాంటి సమస్యలకి దూరంగా ఉండి షుగర్ బీపీలు కంట్రోల్గా ఉన్నట్టు అయితే ఖచ్చితంగా ఎవరికైనా కూడాను Normal డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే డాక్టర్, ఇది రీసెంట్ టైమ్స్లలో ఒక ఆర్టికల్ కూడా వచ్చింది న్యూస్ పేపర్లో. అమ్మాయికి బెల్లీ ఏం ఎక్కువ లేదు, కానీ she's eight eight months pregnant, babies పుట్టారు, షీజ్ లైక్ Normal డెలివరీ అయిపోయింది అండ్ బేబీస్ కూడా చాలా హెల్తీగా ఉన్నారు, కానీ పొట్ట చూస్తే చాలా తక్కువగా ఉంది. అలా పాసిబుల్ అవుతుందా మ్యామ్?
ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఒకప్పుడు ఒకప్పుడు కాదు, ఇరవై ఏళ్ల ముందు నేను practice twenty two years twenty three years and practice start చేసి అప్పుడు థర్టీ ఫైవ్ ఫార్టీ కేజీస్ ఉన్న women sixteen years, fourteen years, twenty years లోపే ప్రెగ్నెన్సీస్తో వచ్చేసేవాళ్ళు.
Okay.
మరి వాళ్ళు ఇంత నడుము, పొట్ట కనిపించేది అంతే కదా. నడుము చిన్నగా ఉన్నప్పుడు, బేబీ పెరుగుతున్నప్పుడు, బేబీ అంతా ఫ్యాట్ తక్కువ ఉన్నప్పుడు స్కిన్ కింద యూట్రస్ ఉంటుంది కాబట్టి పొట్ట కనిపించేది ఇలా.
కనిపించేది.
మరి ఇప్పుడు ఎవరైనా థర్టీ ఫైవ్ కేజీస్తో ప్రెగ్నెన్సీతో మీకు కనబడుతున్నారా? ఐదేళ్ళు అయిపోయింది. థర్టీ ఫైవ్ కేజీస్ వాళ్ళు అసలు ఎవరూ లేరు ఇక్కడ. బేసిక్గా మీరు చెప్పే దగ్గర అందరూ ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ నుంచి మెల్లిగా స్టార్ట్ అవుతున్నారు.
స్టార్ట్ అవుతారు. అవును doctor, correct.
Six fifty five sixty seventy eighty seventy kgs వాళ్ళు కూడా ఏమనుకుంటారంటే నేను నార్మల్ వెయిట్ అని అనుకుంటున్నారు.
అది max.
వాళ్ళు నార్మల్ వెయిట్ కాదు, వాళ్ళు నార్మల్ వెయిట్ అనుకుంటున్నారు, బిఎంఐ అనుకుంటున్నారు. కానీ ఒకప్పుడు వెయిట్ తక్కువ ఉన్న వాళ్ళు ప్రెగ్నెన్సీ పొట్ట కనిపించేది. ఇప్పుడు వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు వైడ్గా ఉంటారు, చట్రం పెద్దగా ఉంటుంది, వాళ్ళకి పొట్ట తెలియట్లేదు. వాళ్ళు లావ్ అవుతున్నారా ప్రెగ్నెన్సీ అని కూడా తెలియకుండా చాలామంది ఉంటున్నారు
కరెక్టే. అవును డాక్టర్, ఇది మాత్రం నిజం.
డెఫినెట్గా. సో అలాంటప్పుడు వాళ్ళకి కనిపించాల్సిన అవసరం లేదు. బొద్దుగా ఉండే వాళ్ళు ఏంటిదంటే ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా ఎయిత్ నైన్త్ మంత్ వరకు అలాగే ఉంటారు, కొంచెం రౌండ్గా ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలియదు. సో అది వీక్నెస్ కాదు, బిడ్డ తక్కువ వెయిట్ అని కాదు, వాళ్ళు అనారోగ్యంగా ఉన్నారని కాదు, ఏమి చెప్పదు. అది ఒక పద్ధతిగా వాళ్ళ డైమెన్షన్స్ ప్రకారం ప్రెగ్నెన్సీ కనిపిస్తుంది తప్పితే ప్రతి ఒక్కరికి ఇంత పెద్ద పొట్ట ఎట్లా కనిపిస్తుంది? థర్డ్ మంత్ ఫోర్త్ మంత్కే వచ్చి అడుగుతుంటారు. ఫోర్త్ మంత్ అంటే below the umbilicus, below the అంబలికస్కి ఎట్లా కనిపిస్తుంది పొట్ట?
కరెక్టే మేడం, అదైతే పాయింట్.
కనీసము మనకి ఇక్కడ వరకు స్టర్నం వరకు అన్నా వస్తే కొంచెం పొట్ట కనిపిస్తుంది. సెవెంత్ ఎయిత్ మంత్ పడితే ఇక్కడ ఏదో తేడాగా ఉంది, కాస్త లావు కనిపిస్తుంది అని అనిపిస్తుంది.
సో డాక్టర్, మిస్క్యారేజ్ అయింది, మళ్ళీ ఇప్పుడు మేము కలవాలి అంటే ఎన్ని డేస్ తర్వాత అండ్ ఎన్ని మంత్స్ తర్వాత కలవచ్చు?
మిస్క్యారేజ్కిను కలిసి ఉండడానికి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే మిస్క్యారేజ్ అయినప్పుడు అందరూ చాలా ముఖ్యంగా ప్రెగ్నెన్సీ మళ్ళీ ప్లాన్ చేసుకోవడానికి హస్బెండ్ వైఫ్ ఇద్దరూ టెస్టులు చేయించుకోవాలి. అయితే ఒక్కటే విధంగా ఖచ్చితంగా ఓన్లీ ఆడవాళ్ళకే టెస్టులు జరుగుతూ ఉంటాయి. అయితే మిస్క్యారేజ్కి అరవై శాతం నుంచి డెబ్బై శాతం వరకు మగవాళ్ళ కారణాలు ఉంటున్నాయి.
అవును డాక్టర్.
సో మగవాళ్ళు కూడా మంచి ఆండ్రాలజీ సెంటర్కి వెళ్ళి టెస్టులు చేయించుకొని ఇద్దరు టెస్టులు రిపోర్ట్స్ నిర్ధారణ అయ్యేంత వరకు మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోకుండా కాండమ్స్ అన్న ఏమన్నా ఖచ్చితంగా వాడుకోవాలి. గర్భనిరోధక మాత్రలన్నా కాండమ్స్ అన్నా ఖచ్చితంగా వాడుకోవాలి. ఇద్దరికి ఏ కారణాలు లేవు, అంతా బాగానే ఉంది, సవ్యంగానే ఉంది అని అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
అంతే తప్పితే కలవకుండా ఉండొద్దని ఎక్కడా రాసలేదు.
సో డాక్టర్, ఇది ఇప్పుడు హ్యూజ్ ప్రాబ్లం అని చెప్పొచ్చు థైరాయిడ్. అండ్ చాలామందికి ప్రెగ్నెన్సీ టైంలో థైరాయిడ్స్ ఉంటున్నాయి అండ్ హైపోథైరాయిడ్స్ కూడా ఉంటున్నాయి. సో హైపోథైరాయిడ్ ఉన్న లేడీస్ ఎవరైతే ఉన్నారో, ఈ క్వశ్చన్ త్రీ మెంబర్స్ అడిగారు డాక్టర్, ఉంది కానీ నా బేబీకి ఫ్యూచర్లో ఏమైనా వస్తుందా, నాకు అసలు నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉందా అని చెప్పి అడుగుతున్నారు డాక్టర్.
థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఒకప్పుడు అయోడిన్ డెఫిషియన్సీతో వచ్చాయి. అయితే ఇక్కడ మనకుండే బటర్ఫ్లై షేప్ గ్లాండే థైరాయిడ్ గ్లాండ్. థైరాయిడ్ గ్రంథి మనకి థైరాయిడ్ హార్మోన్ అనేది సెక్రెట్ చేస్తుంది. ఇప్పుడున్న పరిస్థితిలో చాలా మటుకు రెండు కారణాల వల్ల థైరాయిడ్ నిల్వలు తగ్గిపోయి హైపోథైరాయిడ్ అంటే తక్కువ థైరాయిడ్ హార్మోన్ సెక్రెట్ అయ్యి హైపోథైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటారు? ఒబేసిటీ, స్థూలకాయ సమస్యలు విపరీతంగా పెరిగిపోతున్నాయి.
ఎస్, అవును డాక్టర్.
పాలిసిస్టిక్ ఓవరీస్, అధిక బరువు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో థైరాయిడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందరూ ఏమనుకుంటారంటే నేను సెవెంటీ కేజీస్ సిక్స్టీ కేజీస్ ఉన్నాను, నాకెందుకు థైరాయిడ్ వచ్చిందంటారు. అసలు ఆ గ్లాండ్ ఎంత వెయిట్ వరకు హార్మోన్ సప్లై చేయగలుగుతుందో మీకు తెలుసా? సో మీ అధిక బరువు ఒక ప్రాబ్లం, అది ఒకటి. ఇంకొకటి ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్, అంటే మన బాడీలోనే కొన్ని కణాలు మన మన బాడీలో ఒక ఆర్గన్ని శత్రువు కింద భావించేసి దాన్ని పాడు చేస్తూ ఉంటాయి. సో దాన్ని ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అంటారు. ఇలా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం వల్ల కూడా థైరాయిడ్ దెబ్బతిని దానివల్ల థైరాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకటి మీరు చాలా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ సమస్యలు లాంటివి వచ్చినప్పుడు దాన్ని ఖచ్చితంగా కంట్రోల్లో పెట్టుకోవాలి. నార్మల్ థైరాయిడ్ రిపోర్ట్ చూసి నేను నార్మల్ అనడానికి లేదు. ఎందుకంటే ప్రెగ్నెన్సీగా ఉన్నవాళ్ళు ఫస్ట్ ట్రైమిస్టర్లో T S H below two point five, ఇది నైంటీ పర్సెంట్ ఆఫ్ డాక్టర్స్కి తెలియదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఆ పక్క నార్మల్ వాల్యూస్ చూస్తారు, చూసేసి వీళ్ళు కూడా రిపోర్ట్ చేయించుకుంటారు నార్మల్ వాల్యూస్, నేను నార్మల్, నేను ఇంకెళ్ళాల్సిన అవసరం లేదు అనుకుంటారు.
నార్మల్.
కానీ కింద ఉంటుంది first trimester, second trimester, third trimester.
okay.
First trimester less than two point five, second trimester less than three, third trimester కూడా less than three T S H value. ఇలా ఉంటే మీది నార్మల్. ఫోర్ ఉన్నా, ఫోర్ పాయింట్ ఫైవ్ ఉన్నా, ఫైవ్ ఉన్నా నార్మల్ కాదు ప్రెగ్నెన్సీలో టీఎస్హెచ్. సో వాల్యూస్ సెపరేట్గా ఉన్నాయి, మీరు గమనించుకోవాలి. కొన్ని ల్యాబ్స్ ఏవైతే ఉంటాయో అవి ఇంకా అప్గ్రేడ్ చేయలేదు. కొన్ని ల్యాబ్స్ అప్గ్రేడ్ చేశాయి, normal first trimester, second trimester, third trimester values ఇస్తారు.
కనిపిస్తుంది.
కొన్ని ల్యాబ్స్ ఇంకా అప్డేట్ చేయలేదు.
ఓకే.
సో అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. థైరాయిడ్కి నార్మల్ డెలివరీకి సంబంధం లేదు. మా దగ్గర ఎంతోమంది థైరాయిడ్ వాళ్ళు ఉంటారు, నార్మల్ డెలివరీ అయిపోతూనే ఉంటారు.
అదే.
సో దీనికి దానికి సంబంధం లేదు. అండ్ డెలివరీ అయిన తర్వాత కూడా బేబీకి థైరాయిడ్ చెక్ చేస్తాం. ఎందుకంటే మదర్కి థైరాయిడ్ ఉంటే ఆ యాంటీబాడీస్ ఏమన్నా ఉంటే మా బేబీకి కూడా వెళ్తూ ఉంటాయి. సో అది సపరేట్గా పీడియాట్రిషియన్స్ చెక్ చేస్తూ ఉంటారు.
ఓకే. కానీ యాక్చువల్లీ ఇవన్నీ ఒక మిత్స్ లాగా కంటిన్యూ అవుతున్నాయి మ్యామ్. ఇది అది ఒక ఆ బ్యారియర్ బ్రేక్ చేస్తేనే పేరెంట్స్.
ఖచ్చితంగా నిజాలు తెలవాల్సిన అవసరం ఉంది, నిజాలని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. యాక్సెప్ట్ చేసి పాటిస్తేనే అది మనకి లాభం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే నిజం ఎప్పుడైనా నిష్ఠూరంగా ఉంటుంది అంటారు.
మంచి మనకి అనుగుణంగా ఉండదు నిజం. నిజం ఎప్పుడు నిజంలానే ఉంటుంది.
కరెక్టే, నిజం.
దాన్ని ఆ కష్టమైన రూట్లో వెళ్ళాలి అని అంటే నిజంగా వాళ్ళకి ధైర్యం ఉండాలి.
కరెక్ట్,
సులువైన పద్ధతి ఎంచుకుంటే అక్కడ పోయి గొయ్యిలో పడతారు. గొయ్యిలో పడినా వాళ్ళకి బాగానే అనిపిస్తుంది, మళ్ళీ ఎక్కి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ ఈ రూట్లో వెళ్తారు.
బాగానే ఉంటుంది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.